శ్రీకాళహస్తి మండల ప్రజలకు ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి శుభవార్త తెలిపారు. పూర్వీకుల నుంచి గ్రామ కంటకంలో నివాసముంటున్న యజమానులు క్రయ విక్రయాలకు గ్రామ కంటకంలోని స్థలాలు, భూమి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అనుమతులు మంజూరు చేసినట్లు ప్రకటించారు. గ్రామాలలోని గ్రామ కంటకంలో పూర్వీకుల నుంచి నివాసముంటున్న యాజమానులు ప్రొహిబిషన్ సర్టిఫికేట్ పొంది రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చునని, ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని అన్ని మండలాలలో నెల రోజుల్లోపు గ్రామ కంటకం నమోదు లోపల సవరించి అనుభవదారులు రిజిస్ట్రేషన్లు జరిగేలా చేయనున్నట్లు ఆర్డీఓ వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రెవెన్యూ అధికారులకు గ్రామ కంటకంలో నివాసముంటున్న వారికి వారి ఇంటి స్థలాలు, భూమి రిజిస్ట్రేషన్లు చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేయాలని స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో ఈ మేరకు శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ పరిధిలోని గ్రామ కంటకంలో నమోదుకు అవసరమైన సవరణలు చేపట్టడానికి పైలట్ ప్రాజెక్టు చేపట్టారు. తిరుపతి జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansal సూచనల మేరకు Srikalahasti R D O Bhanuprakash Reddy revenue division పరిధిలోని శ్రీకాళహస్తి మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారు. శ్రీకాళహస్తి మండలంలో నూట తొంభై ఐదు గ్రామాలలో రెవెన్యూ రికార్డులను క్షుణ్ణంగా పరిశీలించి అందులో నూట డెబ్బై ఐదు గ్రామ కంటకం నమోదులో ఉన్న ఇబ్బందులను తొలగించి రెవెన్యూ రికార్డులో గ్రామ కంటకంగా సవరణ చేశారు. దశాబ్దాల నాటి నుంచి గ్రామ కంటకాలలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుని ఉంటున్న వారు ఇకపై రిజిస్ట్రేషన్లు చేసుకునే హక్కు కల్పించామని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చునని తెలిపారు. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్లో మిగిలిన ఆరు మండలాలలోనూ నెల రోజుల్లోపు పూర్తి పరిశీలన చేసి అవసరమైన సవరణలు చేసి గ్రామ కంటకం రిజిస్ట్రేషన్లు చేసుకునే విధంగా రెవెన్యూ రికార్డులను మార్పు చేయనున్నట్లు ప్రకటించారు.
అందరికీ నమస్కారం. శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్లో మా కల కల జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ వెంకటేశ్వర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు శుభం బన్సల్ గారు వారి ఆధ్వర్యంలో ఒక పైలట్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. ఆ పైలట్ ప్రాజెక్ట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, గ్రామ కంఠాలు అనేవి ప్రతి హ్యాబిటేషన్కి సంబంధించి గ్రామ కంఠాలు ఉంటాయి. అలాగే శ్రీకాళహస్తి డివిజన్ మొత్తానికి తొమ్మిది వందల యాభై గ్రామ కంఠాలు ఉండగా దాంట్లో పైలట్ ప్రాజెక్ట్ కింద శ్రీకాళహస్తి మండలంలో ఉన్న నూట ఎనభై ఐదు గ్రామ కంఠాలన్నింటినీ వెరిఫై చేయడం జరిగింది. దాంట్లో అనేక ఇబ్బందులు రిజిస్ట్రేషన్కి వెళ్ళేటప్పుడు ఆ యొక్క గ్రామస్తులు కానీ వారి యొక్క పూర్వీకుల నుంచి వస్తున్న ఆస్తుల్ని రిజిస్ట్రేషన్కి వెళ్తున్నప్పుడు వారు ఇబ్బంది పడడం చూసి దాన్ని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్తో పాటు రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ విధమైన మార్పులు చేస్తే, అంటే మన యొక్క అడంగల్లో, మన వెబ్ల్యాండ్ అడంగల్లో ఏ విధమైన మార్పులు చేస్తే రిజిస్ట్రేషన్ సులభతరం అవుతుందో చూసుకుని ఆ పైలట్ బేసిస్ ప్రకారం శ్రీకాళహస్తి మండలంలో శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్లో కార్యాలయం ఆధ్వర్యంలో ఈ యొక్క పైలట్ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. ఆ చేపట్టంగా వెరిఫై చేయంగా నూట తొంభై ఐదు గ్రామ కంఠాలని వెరిఫై చేయంగా నూట ముప్పై ఐదు గ్రామ కంఠాల్లో తప్పులు ఉండడం చూడడం జరిగి దానికి జిల్లా కలెక్టర్ గారికి నివేదిక సమర్పించడం తర్వాత జిల్లా కలెక్టర్ గారి నుంచి పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఉత్తర్వులు రావడం జరిగింది. ఆ ఉత్తర్వుల ద్వారా ఏంటంటే గ్రామ కంఠాలన్నీ కూడా వాళ్ళ యొక్క అడంగల్ చేంజెస్ అయితే చేసాము. Column number six, column number seven, column number nine, column number పదకొండు అని ఈ నాలుగు కాలమ్స్లోని చేంజెస్ చేసి గ్రామ కంఠాల కింద పెట్టడం జరిగింది. దీని ద్వారా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు గ్రామస్తులు ఎవరైతే వారి యొక్క పూర్వీకుల నుంచి వస్తున్న భూములు కానీ, ఎవరి దగ్గర నుంచి కొనుక్కోవాల్సిన అనుకున్నప్పుడు భూములు కానీ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్తున్నప్పుడు వారికి అబ్జెక్షన్ చేయకుండా ఫుల్ ప్రూఫ్ కింద చేయడం జరిగింది. అలాగే మిగతా ఏడు మండలాలు అంటే ఏర్పేడు అయితే అవ్వచ్చు, రేణిగుంట అయితే అవ్వచ్చు, నారాయణవనం, నాగలాపురం, పిచ్చాటూరు, కేవీపురం, తొట్టంబేడు ఈ ఏడు మండలాల్లో కూడా వచ్చే వచ్చిన నెల రోజుల్లో ఈ యొక్క ఈ ప్రక్రియ అనేది పూర్తి చేసి శ్రీకాళహస్తి డివిజన్ మొత్తానికి గ్రామ కంఠాలు అంటే పూర్వీకుల నుంచి వస్తున్న ఆస్తులు ఎవరైతే స్థిరంగా ఉంటున్నారో ఒక్క పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుని రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి వెళ్తే సులభతరంలో రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి జిల్లా కలెక్టర్ గారికి మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఈ యొక్క సువర్ణ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలుపుకుంటూ ధన్యవాదాలు.